కంఠస్థ వాక్యాలు చెప్పేవాళ్ళు రాకేష్, రాకేష్ మరి సీనియర్ రాకేష్.
అయిపోయిన తర్వాత ఒకటి చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని ఇండివిజువల్గా రమ్మని.
ఏది? రా పైకి రా. రాకేష్ కంఠస్థ వాక్యాలు చెప్తాడు. పైకి రా, పైకి రావాలి.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు పి రాకేష్. నేను ఈ త్రీ డేస్ నేర్చుకున్న కంఠత వాక్యాలు చెప్తున్నాను. మొదటి రోజు కంఠత వాక్యం, యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను, నరులు నాకేమీ చేయగలరు. కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనం. రెండో రోజు కంఠత వాక్యం, మనము పాపం మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగినవాడు నీతిమంతుడు గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం. మూడో మూడో రోజు కంటటి వాక్యం, అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. Praise lord.
కరెక్టేనా?
Okay, very good. చిన్న క్లాప్స్ కొట్టండి.
Right.
Give claps. Very good, thank you. Next
తర్వాత వరుణ, వరుణ్ కంఠస్థ వాక్యాలు చెప్తాడు.
గర్ల్స్లో గర్ల్స్లో కూడా చెప్పగలరు వాళ్ళు. ముందు మీ పేర్లు అన్న ఇవ్వండి, లేచి వరుసలో ఉండండి.
అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు పి వరుణ్ సందీప్. నేను ఈ మూడు రోజులు జరిగిన కంఠత వాక్యాలు నేర్చుకున్నాను. మొదటి రోజు చెప్తున్నాను. యెహోవా మన పక్షమున ఉన్నాడు, యెహోవా మన పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నన్ను ఏమి చేయను. మొదటి కీర్తనలు నూట పద్దెనిమిది ఆరో అధ్యాయం. రెండో రోజు కంఠత వాక్యం, మన పాపలను మనము మన పాపలను మనము ఒప్పుకునే యెడల ఆయన మనలను నమ్మిన నమ్మిదగినవాడు నీతిమంతుడును. ఆయన మన పాపలను క్షమించి మనలను సమస్తము దుర్నీతి నుండి మనను పవిత్రంగా చేయును. మొదటి యోహాను మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం. మూడో కంఠవాక్యం, అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడును చనిపోయినను బ్రతుకును. యోహాను పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం.
వెరీ గుడ్, చిన్న క్లాప్స్ కొట్టండి, బాగా చెప్పాడు.
సరే, మూడవది చైతన్య, చైతన్య కంఠస్థ వాక్యాలు చెప్తాడు.
నెక్స్ట్ గర్ల్స్ కూడా సిద్ధంగా ఉండండి.
నా పేరు చైతన్య. నేను ఆరో తరగతి చదువుతున్నాను. మా ఊరు మహానాడు.
నా యేసయ్య నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను, నరులు నన్నేమీ చేయలేరు. కీర్తనలు నూట పద్దెనిమిది ఆరు. అందుకే యేసు పునరుద్ధార్థమును పునరుద్ధార్థమును జీవమును నేనే, నాయందు విశ్వాసము ఉంచువాడు చనిపోయెను బతుకును. మొదటి యోహాను పదకొండు ఇరవై ఐదు.
యోహాను
రైట్, యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదు. తర్వాత జోషిక, జోషిక జోషిక రా, క్లాప్స్ కొట్టండి అబ్బాయికి.
రెండో వాక్యం చెప్తాడా? ఓకే, చిన్న క్లాప్స్ ఇవ్వండి, గివ్ క్లాప్స్. చైతన్య
ఆ తర్వాత ఇప్పుడు జోషిక రా. తర్వాత ఎవరైనా వీబీఎస్ బాగుంది, నాకు చాలా నచ్చింది అని చెప్పేవాళ్ళు ఎవరు ఉంటే కూడా ఒకళ్ళిద్దరు చెప్పొచ్చు, రెడీగా ఉండండి.
దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో.
బైబిల్ రావట్లేదు. నా పేరు జోషిక. నేను నా పేరు జోషిక, నేనుండేది విజయవాడ. అదే చెప్పనా?
స్టార్ట్ అందించండి టీచర్స్ బిగినింగ్.
యోహాను యెహోవా నా పట్ల ఉన్నంత వరకు నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? కీర్తన వన్ ఎయిటీన్ సిక్స్, నూట పద్దెనిమిది ఆరు. యోహాను మనం
పునరుద్ధానమును
మన పాపాలను మన మనం ఒప్పుకున్న ఎడల ఆయన ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి నమ్మదగిన సమస్త దుర్మీదునుగా
నమ్మదగిన గనుక దుర్నీతి నుండి దుర్నీతి నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయదు.
సమస్త దుర్నీతి నుండి
ఓకే, మొదటి
మనలను పవిత్రులుగా చేయును.
మొదటి యోహాను
మొదటి యోహాను ఒకటి ఎనిమిది.
మూడో మూడోది పునరుద్ధానమును అందుకు యేసు
అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసంగా ఉన్నవాడు చనిపోయిను చనిపోయెను జీవము
బ్రతుకును బ్రతుకును చనిపోయిన బ్రతుకును.
చనిపోయెను బ్రతుకును.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి, పర్లేదు మొత్తానికి. షార్ట్ టైంలో నేర్చుకొని చెప్పింది, పర్లేదు.
సరే సరే, చూసారా?
ఇంకా
ఇంకెవరైనా చెప్తారా? ఇంకెవరైనా ఉన్నారా?
ఇంకెవరైనా బాయ్స్ గర్ల్స్?
రా, ఒక్కటైనా చెప్పొచ్చు, ఒక్కటైనా చెప్పొచ్చు. రా, ఒక్క వాక్యం ఏం చెప్పొచ్చు.
అవును,
నీ పేరేంటన్నా? ఏది? నిఖిల్. నిఖిల్ నిఖిల్ అనే అబ్బాయి వాక్యం చెప్తాడు.
అందరికి ప్రేజ్ లార్డ్. నా పేరు నిఖిలేష్ సాయి కృష్ణ, విజయవాడ.
యెహో యెహోవా నా పట్ల ఉన్నంత వరకు నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు? కీర్తనలు నూట పద్దెనిమిది ఆరు. ఆ- ఆ- అది అది ఇంకోటి ఉంది లాస్ట్, చివరిది ఇంకోటి ఉంది. ఆ. అందుకు యేసు పునరుత్థాన పునరుత్థాన జీవము నేనే, నా యందు విశ్వాసంగా ఉండినవాడు సమకూడు చనిపోయెను బ్రతుకును. నా యందు విశ్వాసం ఉన్నవాడు చనిపోయెను బ్రతుకును. యోహాను పదకొండు ఇరవై ఐదు.
ఓకే, రైట్, నైస్, క్లాప్స్ కొట్టండి.
కొట్టండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
ఓకే
రా, నీ పేరేంటి అమ్మా? హసీమా.
అన్నా ముగిద్దాం.
వెనక్కి చేసుకో. ఏంట? హసీ హసీమా హ- హసీమా హసీమా. చెప్పు, ఎన్ని చెప్తావు? ఒకటేనా? మూడు చెప్తావా?
ఇవాళ వచ్చా. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. నా- నరులు నన్నేమి చేయగలరు? కీర్తనలు నూట పద్దెనిమిది ఆరు.
Thank you. సరే, నీ పేరేంటి? ఆ? ఏ? తేజు. తేజు తేజు ఎన్ని చెప్తావు? ఒకటి, ఒక వాక్యం చెప్తావు అని చెప్పు.
యెహోవా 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 నా పక్షం నుండి ఉన్నాడు, నేను ఏమి భయపడను. నరుడు నరుడు నన్నేమి చెయ్యగలడు? కీర్తనలు నూట పద్దెనిమిది ఆరు.
రైట్, చాలు. చెప్తావా? రండి. మరి ఏంటి నీ పేరేంటి? ఆ?
ధనుష్ కుమార్.
ధనుష్. ధనుష్ కుమార్ కూడా వాక్యాలు చెప్తా అంట, చెప్పు.
యెహో
యెహో యెహోవా నా నా యెహోవా నా పక్షమును నున్- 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 నున్నాడు నున్నాడు నేను భయపడను, నరులు నాకు ఏం చేయగలరు? కీర్తన నూట పద్దెనిమిది ఆరు.
చప్పట్లు కొట్టండి. ఇప్పుడు మీకు ప్రైజులు కూడా ఇస్తాం, ప్రైజులు కూడా ఇస్తాం. మరి ఉంటారా ఒక గంట? పర్లేదా? ఒక గంట ఉంటారా?
ఇంకా చెప్పేవాళ్ళు ఎవరు ఉండారా? ఓకే,
రండి, చెప్పండి, రండి. నీ పేరేంటి చెప్పు. నీ పేరు చెప్పు.
రిషిత. రిషిత.
రుషిత.
రిషిత.
రుషిత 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 కూడా వాక్యాలు చెప్తుంది, వినండి.
యెహోవా నా పక్షమున నున్నాడు, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు? కీర్తనలు నూట పద్దెనిమిది ఆరో వచనం.
వెరీ గుడ్, కొట్టండి చప్పట్లు. ఇందా, నీ పేరేంటి? జగదీష్. జగదీష్ చెప్పు.
యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. కీర్తనలు నూట పద్దెనిమిది ఆరు.
ఫస్ట్ ఇవ్వాలి, ఫస్ట్ ఇవ్వాలి.
నరుడు నాకేమి నన్నేం చేయగలడు?
నరుడు నన్నేమి చేయలేరు. కీర్తనలు నూట పద్దెనిమిది ఆరు.
రైట్, తర్వాత నువ్వు కూడా రా.
వాక్యాలు చెప్పిన వాళ్ళకి ఇద్దాము, మిగతా వాళ్ళందరికీ.
మీకు ఇప్పుడు ప్రైజులు కూడా ఇస్తారు. మీరేం చెప్పారు, ఎవరు బాగా చెప్పారో లెక్క రాస్తున్నారు అక్కడ, ప్రైజులు కూడా ఇస్తారు. చెప్పు, నీ పేరేంటి? సం పవన్ కుమార్. చెప్పు.
నీ పేరు, పేరు ఊరు చెప్పు.
నా పేరు పవన్ కుమార్, నేను విజయవాడ.
విజయవాడలో ఎక్కడ? చెప్పు. యెహోవా గుర్తు రావట్లేదా? యెహోవా నీ పక్షమునున్నాడు.
యెహోవా నాకు సహాయుడు, యెహోవా నాకు సహాయుడు.
మూడు.
మూడోదంట చెప్పండి, మూడోది అందించండి.
అందుకు అందుకు యేసు పునరుద్ధానమును జీవమును నేనే, అందుకు నాయందు విశ్వాసము ఉన్నవాడు చనిపోయిను బతుకును.
అతనితో
బ్రతికి నాయన విశ్వాసం ఉంచువాడు,
బ్రతికిన ఆయన విశ్వాసం ఉంచువాడు.
నా యందు
బ్రతికి నాయన విశ్వాసం ఉంచువాడు అన్నిటికీ చనిపోడు.
ఓకే ఓకే రైట్, క్లాప్స్ కొట్టండి. పవన్ పర్లేదు, వెరీ గుడ్, ట్రై చేశాడు, అది మెయిన్.
టైం అయిపోతుంది. ఇందా నందన, నందిని, నందిని నందన, నందన నందన మా అమ్మాయి, అంటే మా మందిరం పక్కన అమ్మాయి. చెప్పు.
చెప్పండి.
యెహోవా నా పక్కనే ఉన్నాడు, నేను భయపడను, నేడు నన్ను ఏం చేయగలడు? కీర్తనలు నూట పద్దెనిమిది ఇరవై ఐదు ఆరు.
ఓకే చెప్పు.
స్వాతి.
నా పేరు స్వాతి. యెహోవా నా పక్కన ఉన్నాడు, నా నేను భయపడను.
నా పక్కన జేబులో ఉన్నాడు.
నరులు నన్నేం చేయగలరు? కీర్తన నూట పద్దెనిమిది ఆరో వచనం.
Very good, claps, give claps.
తర్వాత పేరు చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పి చెప్పు, దాంట్లో చెప్పు.
Sai Karthik. నా పేరు సాయి కార్తిక్. యెహోవా నా పక్షాన ఉన్నాడు, నేను భయపడను. నరులు ఏం చేయగలడు? నన్ను ఏం చేయగలడు? కీర్తనలు నూట పద్దెనిమిది ఆరు.
Very good, very good, claps, give claps.
తర్వాత నీ పేరు
నా పేరు ముత్తానందిని.
చెప్పు.
యెహోవా నా పక్కనున్నాడు, నేను ఏం చేయగలను?
ఒరే
నేను నరులు నేను భయపడను,
భయపడను.
మంచిది.
నరులు నన్నేం చేయగలరు? కీర్తనలు నూట పద్దెనిమిది ఆరు.
Very good, very good, give claps.
గట్టోళ్ళే. సరే, ఇప్పుడు మీకు బహు ఎవరికి ఎవరికి ఇవ్వాలి? ఫస్ట్, సెకండ్, థర్డ్ రా పేర్లు ఇవ్వాలి.
యెహోవా నా పక్షమునున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? కీర్తనలు నూట పద్దెనిమిది ఆరు. మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నిత్యముండును, ఆయన నమ్మదగిన వాడును నిత్యముండును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి గ- ఆ, మనలను పవిత్రులుగా చేయును. ఒకటో యోహాను ఒకటి తొమ్మిది.
వెరీ గుడ్, కొట్టండి కొట్టండి, బాగా చెప్పావు.
Very good, give claps. బా అయిపోలేదా?
నందిని, నందినివేనా? రైట్, నీ పేరు చెప్పి చెప్పు.
నా పేరు నందిని. యెహోవా నా నా పక్షి ఉన్నాడు, నేను భయపడను. వార్త
నరులు నాకు నన్ను ఏం చేయగలరు?
నరుడు నన్నేం చేయగలరు? తీర్థం నూట పద్దెనిమిది ఆరు.
Very good, very good, give claps.
దా దా చెప్పు.
Nandini.
యెహోవా నా పక్షమునున్నాడు, నేనేం భయపడను. కీర్తనము కీర్తన
నరులు నన్ను
నరులు నన్నేమి చేయగలడు? కీర్తనలు ప నూట పద్దెనిమిది పదహారు ఆరు.
నూట పద్దెనిమిది ఆరు
మురాల మురాల గీతశ్రీ.
శ్రీ చైతన్య.
నా పేరు మురాల గీతశ్రీ. నా క్రో నా కోసం ప్రార్థన చేయండి.
Very good, very good, give claps.
ఇప్పుడు మీకు ప్రైజులు ప్రైజులు ఇస్తారు. మరి ప్రైజులు అంటే మీకు అందరికి ఇష్టమేనా? ఇప్పుడు మరి మీరు బాగా చెప్పారో లేదో, రాశారో లేదో, డ్రాయింగ్ వేశారో లేదో దాన్ని బట్టి మీకు ప్రైజులు వస్తాయి. టీచర్లు మాకు కొన్ని పేర్లు ఇస్తారు. ఆ పేర్లు మీరు మీ పేరు ఉందో లేదో మీరే పరీక్షించుకోవాలి. అల్లరి చేయకూడదు, అల్లరి చేయకూడదు. ఇటు చూడండి, ఏయ్
లైన్లో కూర్చోండి, అరవద్దు,
వినండి, మీకోసం చెప్తున్నాం. ఇటు ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు తిరగండి. మీకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు ప్రైజులు ఉన్నాయి. తర్వాత వేరే ప్రైజులు ఉన్నాయి. కాకపోతే పెద్ద ప్రైజులు కావు, చిన్న చిన్న ప్రైజులు వస్తాయి. కాబట్టి పెద్దవాళ్ళు వాళ్ళకి పెద్దది ఇచ్చారు, మాకు చిన్నది ఇచ్చారని బాధపడకూడదు. మీరు కూడా వాళ్ళలాగా మీరు నేర్చుకుని చెప్తే మీకు కూడా ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. ఈసారి పెట్టినప్పుడు ఫస్ట్ ప్రైజులు మీకు వచ్చేటట్లుగా మీరు నేర్చుకోవాలి, సరేనా? సరే, ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ అన్న రండి రండి. ఫస్ట్ ప్రైజు రాకేష్, రాకేష్ అనే అబ్బాయికి ఫస్ట్ ప్రైజు మరి వచ్చింది.
రాకేష్
అటు చూపించండి వాక్యం. రైట్, రాకేష్ అక్కర్లేదు, వీడియోలో ఉన్నాయి, ఫోటోలు లేదు.
Okay, thank you.
Right, second prize, second prize Varun,
ఇదా ఇదా ఇదా
వరుణేగా? వరుణ్, అది ఇచ్చేయండి, అది ఇచ్చేయండి. Second prize Varun.
Varun, okay, claps కొట్టండి.
ఉండండి ఉండండి ఉండండి.
ఎవరు?
ఇప్పుడు ఇంకొకటి మంచిది ఒకటి. థర్డ్ ప్రైజ్ని ఇద్దరికి పంచాం, మూడో ప్రైజ్ని ఇద్దరికి పంచాం. మూడో ప్రైజ్ మొదటిగా ఎవరంటే చైతన్య, చైతన్య మూడో ప్రైజ్ చైతన్య. వాక్యం.
క్లాప్స్ కొట్టండి, give claps.
Right, మీకు కూడా ప్రైజులు కావాలని ఉంది కదా, కావాలని ఉందా లేదా?
Okay,
మరి చూడండి, అందుకే చదువుకోవాలి, బాగా నేర్చుకుంటే మీకు కూడా ప్రైజులు వస్తాయి. ఇంకొక థర్డ్ ప్రైజ్లోనే ఆఫ్ ఎవరంటే జోషిక.
Joshika, very good, claps కొట్టండి.
ఇంకెవరైనా బెటర్గా ఉన్నారా? బెటర్. సరే, ఎవరు?
ఎవరు చెప్పింది? ఈ అమ్మాయి. ఈ రెండు చెప్పినట్టు
రా.
ఏం పేరు? యశ్వంతి. క్లాప్స్ కొట్టండి. ఓకే, ఇంకోటి ఎవరు? ఒకటి చెప్పిన వాళ్ళు కాదు, రెండు చెప్పిన వాళ్ళు ఉన్నారా?
రెండు చెప్పిన వాళ్ళు ఎవరు? రెండు వాక్యాలు చెప్పిన వాళ్ళు ఎవరు?
అందరికి మామూలు
ఒకటే చెప్పాడా? రండి. ఇప్పుడు అందరికీ ప్రైజులు ఇస్తాము, అందరికీ ప్రైజులు ఇస్తాము. చిన్న చిన్నవి వస్తాయి, చిన్న చిన్నవి వస్తాయి. రెండేడు చెప్పి ఒకటే కదా చెప్పింది, ఒకటే చెప్పావు నువ్వు.
ఒకటే ఒకటే.
సరే, అందరికీ ప్రైజులు ఉన్నాయి. వాక్యం కావాలన్న వాళ్ళకి వాక్యం ఇస్తాము. కింద చిన్నవి ఉన్నాయి, పైన పెట్టే అన్న చూడండి మరి. ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఈ బాక్సులు ఉన్నాయి చూడండి. సరే, మగ మగపిల్లలు రండి, మగపిల్లలు రండి.
ప్రైజులు రానోళ్ళు వచ్చారు. ప్రైజులు ప్రైజులు రానోళ్ళు
ఒకళ్ళు ఏ ఒకళ్ళు ముందు నుంచి రండి. రే బాబు,
ప్రైజులు రానోళ్ళు
ప్రైజ్ రానోళ్ళు, ప్రైజ్ రానోళ్ళు రండి,
రండి.
పైకి రా, పైకి రండి.
ఏం పేరు పేరు? అడుగు అడుగు. ఓకే, అయితే వెళ్ళు.
చిన్నపిల్లలకి ఇచ్చండిలే, పెద్దవాళ్ళకి, పెద్ద పిల్లలకి ఇద్దాం.
పట్టుకో. ఏ పేరు పేరు? ఓకే ఓకే,
ఇది ఉండి, ఇది ఉండి,
ఏం పేరు పేరు? ఓకే, పట్టుకో, వెళ్ళు.
ఆగండి ఆగండి, మీ ఆగండి ఆగండి. పెద్దోడికి ఉండి, ఆ పెద్ద పిల్లడికి.
రా. ఏం పేరు పేరు? పవన్. వెళ్ళు.
ఒకళ్ళొకళ్ళు రావాలి.
రండి, ఒకరు రండి. ఒక్కొక్కటే తీసుకోండి. మొన్న మా దగ్గర ఒక అబ్బాయి దాచుకొని ఒకటి మళ్ళీ వచ్చాడు. ఇది చెప్పాను, ఒక్కొక్కటే. ఏం పేరు పేరు? చూడు. ఓకే ఓకే, తెల్ పేరు ఏంది? ఎవరు చెప్పకూడదు అనుకున్నాడు, కలిసి అనుకున్నాడు.
పెద్ద పిల్లడికి, పెద్ద పిల్లడికి అది ఇచ్చేయండి. పెద్ద పిల్లడు అన్న, ఆ పిల్లడికి అది ఇవ్వండి. ఇది
ఏ పిల్లడు? ఇచ్చాంగా ఉందా?
ఇవ్వలేదు కదా కుర్రాడికి ఇచ్చారా?
ఎట్లా తీసుకున్నా ప్రైజ్?
పైకి రా.
ఓకే, వెళ్ళు. పెద్ద పిల్లలు. ఏం పేరు పేరు? ఓకే, రండి రండి. కనపడ్డది వాక్యం ఇచ్చారు. బాక్సా? అదా వాక్యం కావాలా? సరిపోతా? ఇదా అదా వాక్యం అంటే
ఆడపిల్లకి ఇద్దాంలే.
ఓకే.
ఇవి రండి ఆడపిల్లలు రండి, ముందు నుంచి రండి.
ఆడపిల్లలు ఆడపిల్లలు త్వర త్వర రండి. వెళ్ళండి త్వర త్వరగా రండి.
రండమ్మా, కొంచెం భయం పెట్టు. ఈ పాపకు ఇది ఇచ్చండి, ఆ పాపకి ఇది ఇచ్చండి, ఆ పాప.
ఓకే.
రైట్ రైట్ ప్రైజ్ రాని వాళ్ళు, ప్రైజ్ రాని వాళ్ళు రండి. ఇంకెవరికైనా ప్రైజ్ రా
ప్రైజ్ ప్రైజ్ రాని పిల్లలు, ప్రైజ్ ప్రైజ్ రాని వాళ్ళు రండి, తీసుకున్న వాళ్ళు వద్దు. తీసుకున్న వాళ్ళు వాటిలో పెట్టుకోండి జాగ్రత్తగా, అప్పుడే చించబాకండి. ఆ అమ్మాయి హ్యాండిల్ ఇక్కడే వేరు చేసేసింది, పో
ఏంటది?
హ్యాండిల్ వేరు చేసింది. ప్రైజ్ రాని వాళ్ళు ఓ రాలేదా? రాస్తున్నా.
ఇంకా టీచర్స్ కా
టీచర్స్ పెద్దవాళ్ళు రండి, పెద్దవాళ్ళు
ముందు చెప్పాలిగా.
పెద్దవాళ్ళు రండి, టీచర్స్ పెద్దవాళ్ళు వచ్చేయండి ప్లీజ్, త్వర త్వరగా రండి, పర్లేదు రండి, అందరూ ప్రయాసపడ, చివరి రోజు ఏం పర్లేదు, రండి రండి, త్వరగా త్వర త్వరగా రండి, టైం లేదు మనకు, ముగించాలి మళ్ళీ.
ఇదిగోండి ఇదిగోండి, ఇంకేమన్నాయా?
రండి Sunil, Sudheer you also come, రండి. అంతేనా? సరే రండి, లాస్ట్లో మీరు కూడా మీరు బాగానే ప్రయాసపడ్డారు. త్వర త్వరగా రండి, పెద్దవాళ్ళు రావాలి.
ఇదిగోండి, కూర్చోండి, కూర్చోవాలి, అల్లరి చేయకూడదు. రైట్, కూర్చో. ఏయ్ కూర్చోండి, అయిపోయింది, కూర్చోండి, కూర్చోవాలి, కూర్చోవాలి, పిల్లలు కూర్చోండి.
రాఘోమ్మ గారు వస్తున్నారు. రాఘోమ్మ గారు వాక్యం ఉందా?
రాఘమ్మ గారికి ఎందుకు ఆమె టీచర్ కాదు, వదిలే.
పాపం అందరికి ఇవ్వలేదా? తీసుకోలేదా? అదేంటా? ఇదిగో. వెళ్ళు.